హక్కులకై మరో యుద్ధం చేద్దాం, మన హక్కులకై మరో యుద్ధం చేద్దాం. బీసీ సంఘం మన జెండా బట్టి, మన బీసీ సంఘం మన జెండా బట్టి, బీసీలంతా ఇక ఏకం చేద్దాం, బీసీలంతా ఇక ఏకం చేద్దాం. పల్లె పల్లె కదలి పట్నం పూజేరి, పల్లె కదలి పట్నం పూజేరి, ఈ ప్రభుత్వాన్ని మనం కదిలిద్దాము, ఈ ప్రభుత్వాన్ని మనం కదిలిద్దాము. ఎయ్యర దరువు, ఎయ్యర దరువు, ఎయ్యర దరువు, ఎయ్యర దరువు, మీద దరువు, ఇది నిప్పుల దరువు, మీద దరువు, ఇది నిప్పుల దరువు, ఇది బీసీ దరువు, ఇది బహుజన దరువు, బీసీ దరువు, ఇది బహుజన దరువు. మన తెలంగాణ పోరులాగా ముందుకు పోదాం, తెలంగాణ పోరులాగా ముందుకు పోదాం. ఈ యుద్ధంలో నా విజయం సాధిద్దాము, ఈ యుద్ధంలో నా విజయం సాధిద్దాము, ఈ యుద్ధంలో నా విజయం సాధిద్దాము, ఈ యుద్ధంలో నా విజయం సాధిద్దాము.
ఈరోజు బీసీలకు నయ వంచన చేసి జీవో నంబర్ 46ను తీసుకొచ్చి బీసీల గొంతు కోసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నది. మేము బీసీ సంఘాలుగా గత 2 సంవత్సరాలుగా బీసీలకు 42% రిజర్వేషన్ చట్టబద్ధంగా కల్పించాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడంతో కాంగ్రెస్ పార్టీ గత 2 సంవత్సరాలుగా కులగణన చేసినాం. 42% రిజర్వేషన్ కోసం బీసీలకు మేమేం చేయాలో అది చిత్తశుద్ధితో ఉన్నాం, పనిచేస్తూ ఉన్నామని చెప్పి ఈరోజు నిన్నటికి నిన్న జూబ్లీ హిల్స్లో ఒక బీసీ బిడ్డ నవీన్ యాదవ్ గెలవడంతో బీసీలంతా మా వైపే ఉన్నారు, ఇది బీసీలకు, ఇది కాంగ్రెస్ పార్టీ గెలుపు ఇది అనుకొని చెప్పి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నారు. మేము అంటా ఉన్నాం, మీరు అనుకుంటా ఉన్నారేమో అది బలుపు అనుకుంటా ఉన్నారు, బలుపు కాదు ఇది వాపు. మీరు బలుపు అనుకొని వాపు, అది వాపు అనుకుంటా ఉన్నారు. రానున్న రోజుల్లో మీరు ఇదే స్థానిక సంస్థల ఎన్నికల్లో నిర్వహిస్తారనుకుంటున్నారేమో, గెలిపిస్తారనుకుంటున్నారేమో, కాదు బిడ్డ. బీసీలకు 42% రిజర్వేషన్ చట్టబద్ధంగా ఇచ్చేంత వరకు మీ పార్టీ ఎక్కడున్నా మీ పార్టీ బిడ్డల్ని గెలిపించుకునేది కాదు, మీ పార్టీ బిడ్డల్ని ఓడగొట్టి బీసీల రాజ్యం వచ్చేంత వరకు మీ పోరాటం చేస్తాం. మీరు ఇంకెప్పుడు పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్తారు. ఈ పార్టీకి సంబంధించిన మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ ఒక్కరన్నా బయటికి వచ్చి ఇగో ఈ 100 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఈ 100 గ్రామ పంచాయతీలో బీసీలకు 42% రిజర్వేషన్లు మేము కల్పించినామని ఒక్క నాయకుడన్నా మీడియా ముందుకు వచ్చి మాట్లాడిండా అని అడుగుతా ఉన్నాం. అంటే వీళ్ళు బయట మాత్రమే బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడానికి చిత్తశుద్ధి ఉందని చెప్పి నాటకాలు చేసిర్రే తప్ప ఇప్పుడు వాళ్ళు మాత్రం బీసీలకు 42% ఇచ్చే పరిస్థితులు లేరు. వాళ్ళు రెడ్డి రాజ్య సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తుర్రే తప్ప వాళ్ళు బీసీలకు ఇవ్వాలని చిత్తశుద్ధి వాళ్ళకి లేదు.
ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీని బీసీలందరూ నమ్మిర్రు. ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు పెడతామంటే బీసీ సంఘాలుగా, బీసీ కుల సంఘాలుగా అందరూ మద్దతు ఇచ్చారు. మేము కూడా ఢిల్లీ పోయినా ధర్నా చేస్తే వాళ్ళు వచ్చారు, కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళు కూడా పోయారు. కానీ నీవు ఎలాంటి రిజర్వేషన్లు ప్రకటించకుండానే ఎన్నికలు పోవడంలో అంతరేమిటి? కేవలం రెడ్లను సర్పంచ్లు చేసే ఉద్దేశంలో భాగంగానే నువ్వు ఎన్నికలు పోయినావు. 15 రోజులలో నోటిఫికేషన్ వేయడం, నామినేషన్ వేయడం, ఎన్నికలు పెట్టడం ఏంది ఇది? ఇది కేవలం అగ్రవర్ణాల కుట్ర. అందులో ముఖ్యంగా రేవంత్ రెడ్డి కుట్ర దాగి ఉంది ఇందులో. ఇంకొకటి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నం చేయకుండానే మేము ప్రయత్నం చేసినా కానీ నరేంద్ర మోడీ బీజేపీ వాళ్ళకి ఏం ప్రయత్నం చేసినా నువ్వు? ఇది కేవలం బీసీలను నమ్మించి గొంతుకొచ్చినటువంటి కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికలను వాయిదా వేసి బీసీలకు సంబంధించినటువంటి రేపు డిసెంబర్ మొదటి నుంచి 1 నుంచి 17 వరకు పార్లమెంట్ సమావేశాలు నడుస్తున్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు పోయి రాహుల్ గాంధీ గారితో చర్చించి లోక్సభ స్పీకర్తో ఒక లెటర్ ఇవ్వాలి, వాళ్ళు చర్చ జరపాలని చెప్పేసి ఈ యొక్క పార్లమెంట్ సమావేశాలు బీసీల స్తంభింప చేసి బీసీల అంశం మాట్లాడి అప్పుడు బీజేపీ పార్టీ యొక్క నైజం బయటపడాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేయాలి. ఇప్పటికీ ఏది ఇచ్చిందో ఈ ఎన్నికలు నిలిపివేసి కాంగ్రెస్ పార్టీ తన యొక్క చిత్తశుద్ధిని దాటుకోవాలి. ప్రధానమంత్రి గారిని కలిసి అపాయింట్మెంట్ తీసుకొని వారి యొక్క సమయం తీసుకొని బీసీలకు జరుగుతున్న అన్యాయంపై వారు మాట్లాడాలి. ప్రధానమంత్రి గారు టైం ఇవ్వకపోతే ప్రధానమంత్రి గారి ఇంటి ముందర రేవంత్ రెడ్డి గారు ధర్నా చేసి ఇటు పార్లమెంటులో చర్చిస్తే కాంగ్రెస్ పార్టీని బీసీలు అప్పుడు నమ్ముతారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడున్నటువంటి బీసీ మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, కొండ సురేఖ గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు బీసీలేనా? మీలో ప్రవహించేది బీసీ రక్తమేనా అని అడుగుతున్నాను.
అంటే ముఖ్యమంత్రి గారు ఏమనుకుంటున్నారంటే జూబ్లీహిల్స్లో జరిగిన ఎలక్షన్లో బీసీలందరూ మద్దతు ప్రకటించి నవీన్ యాదవ్ గారిని గెలిపించడం జరిగింది కదా, అదే రాష్ట్రం అంతా కంటిన్యూ అవుతుందనే ఆలోచనతో వారు తొందరపడుతున్నారు. కానీ వారి గుర్తు వారికి ఈ సందర్భంగా తెలియజేసిందంటే బీసీలందరూ కూడా ఈ రకంగా నమ్మించి మోసం చేసి మీరు తడిగుడతో గొంతు వస్తున్న సందర్భంగా మరి బీసీలు మీ కర్రు కాల్చి వాత పెట్టే అవకాశం ఉంది. స్థానిక సంస్థ ఎలక్షన్లో బీసీలందరూ కూడా కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటు వేస్తాము. వీలైన చోట్లల్లో కూడా బీసీలను కూడా మేము కూడా నిలబెట్టి గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా మరి వారు ఇచ్చిన వాగ్దానాలు కూడా ఏవి నెరవేర్చలేదు. ఆ విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి కాంగ్రెస్ వ్యతిరేకంగా ఓటు వేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం.